విస్తృతంగా ఒక వాయిస్ సర్క్యులేట్ అవుతుంది కదా, అమరావతికి సంబంధించి విరాళం ఇవ్వాలి, డ్వాక్రా మహిళలు స్వయం స్వయం సహాయక సభ్యులు మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక్కొక్కరు వంద రూపాయలు ఇవ్వండి, ఎందుకు ఏమిటి అని చెప్పి అడగకూడదు, అమరావతికి విరాళం ఇవ్వాలి, అందరూ వంద వంద రూపాయలు పంపించండి, పంపించిన లిస్ట్ అప్డేట్ చేయండి, ఈ టైంలోగా పంపించండి అని చెప్పి చాలా వాట్సాప్ గ్రూపులలో ఈ వాయిస్ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి ఈ మెసేజ్లు. అవునా కాదా ఏంటి అడుగుతున్నారా అని చెప్పి రాయలసీమలో ఎక్కడో మారుమూలు ఉన్నటువంటి ఒక డ్వాక్రా సంఘంలో ఉన్న వాళ్ళకి అడిగితే ఏంటి మిమ్మల్ని అడుగుతున్నారంటే అడుగుతున్నారు వంద రూపాయలు ఇవ్వమని, మేము ఆల్రెడీ వంద ఇచ్చేసినాము అని చెప్పి చెబుతూ ఉన్నారు, వంద ఆల్రెడీ ఇచ్చేసినాము అని. నాకు తెలిసి ఇటు ఉత్తరా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి మా టీంలో ఒకరికి అడిగి ఒకసారి కనుక్కోండి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే, ఏంది అడుగుతున్నారంటే అక్కడ కూడా అడుగుతున్నారట వంద రూపాయలు ఇవ్వాలి అని, వంద రూపాయలు ఇవ్వాలని. ఇదేం కథ, ఎందుకు ఇస్తారు? ప్రభుత్వం ఏమైనా కనుక ఒక సపరేట్గా ఒక ఒక సెస్ లాగా వసూలు చేయమనండి, అమరావతి సెస్ లాగా. ఆయన the great deputy chief minister గారు చెప్పిండే, పోలవరం మీద సెస్ వేసైనా మనం పూర్తి చేయాలి, సెస్ వేసైనా కూడా పూర్తి చేయాలి, ఇంటికి ఎంతో అడిగిండే రూపాయినా రూపాయి ఏమో అని చెప్పి. మరి ఇప్పుడు కూడా ఇంకేమన్నా కనుక మొదట డ్వాక్రా మహిళల నుంచి వంద, తర్వాత రైతుల నుంచి రెండు వందలు, తర్వాత ఇంకేమన్నా కనుక ఇంకొకరి నుంచి ఇంకో వంద, ఇట్లా ఏమన్నా కనుక వసూలు చేసుకుంటూ పోతారా ఏంటి? అంత అంతేముంది కట్టకపోతే ఆడ నీళ్ళలో సముద్రంలో నదిలో బిల్డింగ్లు కట్టకపోతే ఉన్నాయి కదా ఇప్పుడు. కానివ్వండి, ఎవరు తీసుకోమన్నారు వేల ఎకరాలు, ఎవరు కట్టమన్నారు? ఆడ పనికిరాని అది సకంగా సకంగా లేనటువంటి భూములు, పంటలు పండించాల్సిన భూములు మొత్తం పోనీ నదులు వచ్చి అది పరిశీలించకపోయే వాళ్ళే పెద్ద పెద్ద లైఫ్ జాకెట్ వేసుకొని బోట్లలో పోతున్నారు. దానికి రాయలసీమలో ఏడో ఉన్న వాళ్ళు ఇవ్వాలట, ఉత్తరాంధ్రలో ఏడో చివరి వాళ్ళు ఇవ్వాలట. దేనికోసం ఇస్తారా? ఇవ్వకూడదు. మీరైనా ఇవ్వకండి. ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇస్తారు? ఏం బుక్కెట్కి ఊరకనే ఉద్ధరించేస్తారా పో తీసుకోపో అని చెప్పి? ఇదంతా వీళ్ళు భలే ప్లాన్డ్. నేను ఫస్ట్లోనే చెప్పిన ఏమని, ఒక అమ్మాయి అంట, ఒక ఆ అమ్మాయి పేరు మీద ఎంత పొలం ఉంటే అమ్మి ఇచ్చిందట, చేతిలో గాజులు అమ్మి ఇచ్చిందట. ఇంకా అప్పుడు కుప్పంకి ముఖ్యమంత్రి గారు వెళ్ళినప్పుడు చిత్తూరు మహిళా సంఘాలట, అబ్బో వాళ్ళు ఇంత డబ్బులు ఇచ్చినారట, అన్ని కోట్లు విరాళం ఇచ్చినారట అని ఫుల్ ప్రచారం చేసుకున్నప్పుడే నేను చెప్పిన, ఇదంతా స్ట్రాటజీ బాబు, కొందరు ఇచ్చి దాన్ని ఫుల్ ప్రచారం చేసి అందరూ ఇవ్వాలని చెప్పి వీళ్ళు ఒక దారి చూపెడుతున్నారు. అప్పుడు కదా అమరావతి ఇష్యూ వచ్చినప్పుడు జగన్ సర్కార్లో ఫస్ట్లో చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారు చేతిలో గాజులు తీసి చేతిలో గాజులు కూడా ఇచ్చేసానని చెప్పి ప్రచారం చేసుకున్నారు. ఇవన్నీ స్ట్రాటజీస్, ఇవన్నీ స్ట్రాటజీస్. కానీ అమరావతి పేరు మీద ఇట్లా వాళ్ళతో వందా వీళ్ళతో వందా, మీరు ఎందుకు ఏంటి అని కానీ అడగకుండా ఇవ్వండి అని చెప్పి బెదిరించి తీసుకోవడం ఏంటి?
అయ్యా ఎవరి అమరావతి ఎందుకు ఇవ్వాలి? దేనికోసం? ఎప్పుడు ప్రజలకు ప్రయోజనాలు దక్కే దానివల్ల? వేల కోట్లు లక్షల కోట్లు అప్పులు చేసి ఇట్లా మిగిలిన ఇట్లా వసూలు చేసి ఎవరి ఎవరి భూములు రేట్లు పెరగాలి? నిన్న ఆయన అంటున్నారు టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారు, గజం ఇప్పుడు నలభై యాభై వేలు పెరుగుతోంది అమరావతిలో, ఫుల్ రేట్లు వచ్చేసాయి, మరికొన్ని రోజులు ఇంకా ఎక్కువ గజం లక్ష వరకు కానీ పోయినా ఆశ్చర్యం లేదు. పోయి రేట్లు పెంచుకొని ఎవరి భూములు ఎవరి రేట్లు పెరుగుతున్నాయి? రాష్ట్ర ప్రజలకు ఏం ప్రయోజనం? రాష్ట్ర ప్రజలకు ఏం ప్రయోజనం? ఆడున్నాడు ఎవడో కోటీశ్వరుడు అయిపోయినాడంటే అబ్బో మా రాష్ట్రంలో వాడు కోటీశ్వరులు అయినారని చెప్పి మిగతా వాళ్ళంతా కనుక చెట్టు కొమ్మలు కట్టుకొని ఉయ్యాలో చెప్పాలో అని ఊగాల. ఏం చేయాలండి? రాయలసీమలో మారుమూల వాళ్ళు అమరావతికి విరాళం ఇచ్చి ఏం చేయాలి? ఏం ప్రయోజనం? ఎప్పుడు ఎవరి భూములు రేట్లు పెరగాలి? ఎవరి స్థలాల రేట్లు పెరగాలి? ఎవరి వెంచర్కి లాభాలు రావాలి? రాష్ట్రానికి ఎప్పుడు ఏం ప్రయోజనం? ఎప్పుడు ఏం ప్రయోజనం? ఉత్తరాంధ్రలో ఎందుకు ఇవ్వాలి? వసూలు చేయడం ఏంటండి వంద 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 అని? ఇదేం కాన్సెప్టు? ఇదేం కాన్సెప్టు?